C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో రాఖీ సంబరాలు. మున్సిపల్ కార్మికులకు రాఖీలు కట్టి శుభాకాంక్షలు తెలిపిన ప్రతినిధులు. తాండూరులో విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో రాఖీ సంబరాలు ఘనంగా నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయంలో పారిశుద్ధ కార్మికులతో రాఖీ పండుగ సంబరాలు జరుపుకున్నారు. శనివారం రాఖీ పౌర్ణమి సందర్భంగా విశ్వహిందూ పరిషత్ వికారాబాద్ జిల్లా సామాజిక సమరసత విభాగం ఆధ్వర్యంలో పండుగ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా సభ్యులు పారిశుద్ధ కార్మికులకు రాఖీలు కట్టి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పలువురు మాట్లాడుతూ రాఖీ పండుగ విశిష్టతను వివరించారు. పారిశుద్ధ్య కార్మికులే పరిశుభ్రతకు రక్షకులు అని వారి సేవలను కొనియాడారు. పట్టణ పారిశుద్ధ్యానికి తోడ్పడే కార్మికులతో వేడుకలు జరుపుకోవడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ శానిటరీ ఇన్స్పెక్టర్ వెంకటయ్య, విశ్వహిందూ పరిషత్ సామాజిక సమరసత విభాగం సభ్యులు పాల్గొన్నారు.
మనము ఈరోజు రాఖీ పౌర్ణిమ సందర్భంగా ఒకరికొకరు రక్షణగా రాఖీలు కట్టుకోవడానికి మనకు పూర్వీకులు ఈ యొక్క పండుగను మనకు సమర్పించారు. ఎందుకంటే ఒకరికి ఒకరు రక్షణ, ఒకరికి ఒకరు ధైర్యంగా ఉండన్నాను అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మన పూర్వీకులు అన్నా తమ్ము అన్నా చెల్లెళ్ళ అక్క తమ్ముళ్ళ పండుగ అని కూడా మనం అనుకుంటాము. ఎందుకంటే మహిళలు వాళ్ళు చాలా ఉదార స్వభావాలు, వారికి ధైర్యంగా అన్న కానీ తమ్ముడు కానీ నేను ఉన్నాను, నీకు ఏ కష్టం వచ్చినా నేను పా నేను పంచుకుంటాను అనే ఒక ఉద్దేశంతో ఈ ధైర్యాన్ని ఇవ్వడానికి ఈ యొక్క రాఖీ పండుగను జరుపుకుంటున్నాము. అదే సందర్భంగా ఇక్కడ మన కార్య అందరు సోదరి సోదరి మనందరూ కూడా ఒకటే అనే ఒక భావంతో ఎవరు కూడా వేరుగారు, మానవులందరూ ఒకటే, మానవ జాతి అందరం కూడా మనమే. కాబట్టి మనమందరం కూడా సమరస సమాన సందర్భంగా విశ్వహిందూ పరిషత్ వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందుకు ఒకరికొకరు ఈ యొక్క రాఖీ కట్టుకొని ఒకరికి.
రాజా
వీరభద్రో రాజా
దానవేంద్రో మహాబలః
దానవేంద్రో మహాబల
తేన త్వమధిబధ్నామి
తేన త్వమహి బధ్నామి
రక్షే మాచలమాచలః.
రక్షే మాచల మాచల.
బలిచక్రవర్తి తన రక్షణ కోరిన సోదరుని రక్షిస్తూ ఎలాంటి ఆటంకాలు ఎదురైనా తడబడక ధైర్యంగా ఎదురొడ్డి నిలిచినటువంటి మహావీరునితో తన అన్నని పోలుస్తూ తనకు రక్షణ ఇవ్వమని కోరుతూ ఆ సోదరి అన్న చేతికి రక్షణ కట్టింది. ఎ- ఎప్పుడు అంటే బలి చక్రవర్తి ఎన్నో సంవత్సరాల నుంచి, యుగాల నుంచి మనకి ఇది నడుస్తున్నది, కొత్తగా వచ్చింది కాదు పండుగ ఇది. అందరూ మనం కలిసి చేసుకోవడం సంతోషకరం.
ఒకరికొకరు చెప్తూ కట్టాలి. నేను నీకు రక్ష కట్టండి, నేను నీకు రక్ష అందరు అనాలి.
నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష,
నీవు నాకు రక్ష.
మనమందరం కలిసి ఈ దేశానికి, ఈ తాండూరుకి, ఈ ధర్మానికి ఎక్కడ చూడలేం.
మనమందరం కలిసి ఈ దేశానికి, ఈ తాండూరికి
అనగా దేశ రక్షణయే సర్వ కార్యం. ఈ కార్యక్రమానికి మనము ప్రతి సంవత్సరం మన యొక్క కార్మిక సోదరులతో ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం విశ్వహిందూ పరిషత్ సామాజిక సమరసత విభాగం నుండి ఈ కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో ముఖ్య కార్యక్రమం ఏంటంటే అసలు తాండూరు ఇంత శుద్ధిగా, ఇంత హెల్తీగా, తాండూరు అంతా ఆరోగ్యంగా ఉండాలంటే మీరు మీ కార్మిక విభాగం మొత్తం కూడా తాండూరులో సేవ చేయడం వల్లనే ఈరోజు మాకు రక్షణగా నిలబడుతున్నారు. కాబట్టి మీరు మాకు ఎంతో రక్షణ ఇస్తున్నారు, ఆరోగ్యపరంగా కానీ అన్ని విధాలుగా మీరు మాకు రక్షణ ఇస్తున్నారు. మీ యొక్క రుణం మేము ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ ఎట్లా చేసినా కూడా మీ యొక్క రుణం తీర్చుకోలేకపోతున్నాం. కాబట్టి మా యొక్క ఈ యొక్క విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో తాండూరు విభాగం తరపున మనమందరం కలిసి ఈ యొక్క తాండూరు యొక్క మంచి గ్రీన్ సిటీగా తీర్చిదిద్దడం కొరకు మనమంతా ప్రయత్నం చేయాలి. అంతా మున్సిపల్ కార్మికులు అయితే చాలా కష్టపడుతున్నారు. ఇంకా కష్టపడి ఈ యొక్క తాండూరు నగరాన్ని మంచి అభివృద్ధి దిశలో తీసుకువెళ్ళడానికి ముఖ్యమైన కారకులు మీరే. ఎంతమంది బిల్డర్స్ వచ్చినా, ఎంతమంది ఆర్థికంగా ఉన్న వాళ్ళు వచ్చి వేరే వేరే ఫ్యాక్టరీస్ పెట్టినా వాళ్ళు కాలుష్యాన్ని నింపుతారు తప్ప కాలుష్యాన్ని నిర్మూలించలేరు. మీరే కాలుష్యాన్ని నిర్మూలించే వాళ్ళు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క బంధువులకు అందరికీ కూడా రక్షాబంధన్ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.